నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి మిధున రాశి కిందకు వస్తారు. మనకి కామెంట్ సెక్షన్‌లో పెట్టడంలో కానీ, అంటే కామెంట్ సెక్షన్‌లో అడగడంలో కానీ చాలామంది గురువుగారు మేము చాలా రకాలుగా మోసపోయామండి. మాకు కొంచెం ముందుగా తెలుసుంటే చాలా బాగుండేమో. ఎందుకంటే మాకు వెనకాతలే ఉండి మాకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు, లేదంటే మా ఇంటి పక్కనో లేదంటే దూరంగా ఉండి మా మీదే ఏడుస్తూ, మా కుటుంబం మీదే ఏడుస్తూ, మా కుటుంబాన్ని ఎదగనివ్వకుండా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు మాకు ముందుగా తెలుసుంటే బాగుండేయండి. అలాగే మా మే మా మా అనుకుని మేము ఎంత అనుకున్నాం అంటే బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన అనుకునేవారు మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టారో అవతలు అసలు వాళ్ళే కాదేమో అనుకున్నాం. కానీ మాకు వాళ్ళే మమ్మల్ని ఇన్నాళ్ళు కూడా ఇబ్బందులు పెడుతున్నారని తెలిసిన తర్వాత మా మనసంతా కూడా చాలా బాధ అనిపించిందండి. అది మాకు ముందుగానే తెలుసుంటే మేము వాళ్ళతో చాలా దూరంగా ఉండేవాళ్ళమండి. ఇలా మనకి ఏదైనా సరే కొంచెం ముందుగా తెలుసుంటే బాగుండు, మా జీవితం ఇంకా బాగుండు అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఏదైతే వస్తుందో అది చాలామంది మనకి బాగుండు కదా అనిపిస్తుంటది. మరి అలాంటి అవకాశం ఇప్పుడు మనకి మిధున రాశి వాళ్ళకి కలగడం అంటే, అంటే మన మిధున రాశి వాళ్ళకి సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువ అండి. ఏదైనా సరే మనం ముందుగానే గ్రహించగలుగుతాం. ఆ శక్తి ఆ అమ్మవారు మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా చూడండి, మనం ఎంతో ధైర్యంగా ఉంటాం. మన పక్కనే ఒక శక్తి ఉన్నది, మనకి ఆ శక్తి ఆ అమ్మవారు మనం ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది అనేటువంటి ఒక ధైర్యం. ఇంట్లో మనం ఒక్కలమే ఉంటే మాత్రం ఆ అమ్మవారు ఎప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మనకి రక్షగా ఆ తల్లి మన ఇష్ట మన ఇష్టదైవం, మన ఇంట్లో ఉన్నటువంటి ఇష్టదైవం మనకి ఎప్పుడు కూడా రక్షగా ఉండడం. మన కష్టాల్లో ఉండేటప్పుడు, బాధల్లో ఉండేటప్పుడు కూడా మన ఇష్టదైవం మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటారు అమ్మవారు. అలాగే మనకి ఇంకా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మిధున రాశి వాళ్ళకి ఇంకొంచెం బెటర్ దనగా మనకి జీవితంలో జరిగేటువంటి నష్టాల బారిన పడకుండా, కష్టాల బారిన పడకుండా, మోసపూరితమైనటువంటి మనుషుల మధ్యన మనం నలిగిపోకుండా, వాళ్ళ చేతిలో పడకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి మనకి ముందుగా తెలియజేయడానికి రాహుకేతువులు మనకి రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశించడం. ఎందుకంటే ఈ గ్రహాల మార్పుతోటి ఈ ద్వాదశ అన్ని రాశుల మీద కూడా ఒక మంచి ప్రభావం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా మన మిధున రాశి వాళ్ళకి ఇంకొంచెం మంచి జరగబోతుంది. ఆ విషయాలు అలాగే మన పిల్లల జీవితాల కోసం, అలాగే మన కుటుంబ సభ్యులు, అలాగే మన ఇంట్లో అమ్మ నాన్న ఆరోగ్యం, మన ఆరోగ్యం, భార్య ఆరోగ్య పరిస్థితి, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో మన ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా మనకి గొప్పగా మారబోతున్నాయి. అవన్నీ కూడా మనకి ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఎన్నాళ్ళు కూడా మనం చాలా మందిని చాలా ఇష్టంగా ప్రేమించాం. అది స్నేహితులుగా, బంధువులుగా, మన అనుకుని కూడా చాలా మందిని ఇష్టంగా అభిమానించాం. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు అంటే ఎంతో సహాయం చేశాం. వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు అంటే మన ప్రాణం పెట్టాం. అయినా సరే మనకి కష్టం వచ్చింది. ఈరోజు మన ఇంట్లో వాళ్ళకి కష్టం వచ్చింది. మనం సంతోషంగా ఉండేటప్పుడు కొన్ని వందల మంది మన ఇంటికి వచ్చి మన సహాయం పొందిన వారే, మన బంధువులు కూడా మన సహాయం పొందిన వారే, మన స్నేహితులు కూడా మన సహాయం పొందిన వారే, మన అనుకునే రక్త సంబంధీకులు కూడా మన సహాయం పొందిన వారే. కానీ మనకి కష్టం వచ్చింది, మన కుటుంబంలో కష్టం వచ్చింది అనగానే మనం ఫోన్ చేస్తే కనీసం మన కష్టంలో ఉన్నామని తెలిసి ఫోన్ చూసి సైలెంట్లో పెట్టి పడుకునేటువంటి మనుషులు ఎంతో మంది ఉన్నారని. అంటే ఇప్పటిదాకా మనం చూస్తుంటాం, ఏరా రాత్రి చాలా ప్రాబ్లం వచ్చింది, ఫోన్ ఎత్తలేవంటే అయ్యయ్యో నేను చూడలేదురా అంటే మన కష్టంలో ఉన్నాము అంటే పది మంది కూడా మనకి సహాయం చేయడానికి ముందు రాలేరు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. ఇది ఒక గొప్ప పరిణామమే చెప్పుకోవాలి. ఎన్నాళ్ళు కూడా మనకి కళ్ళు మూసుకుపోయి నా మన మా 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 అనుకుని పరిగెట్టాం. అందరూ నా వాళ్ళే, అందరూ నా వాళ్ళే అనుకుని పరిగెట్టాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనం చాలా జాగ్రత్తలు పడాలి. జాగ్రత్త పడతాం కూడా. ఎవరిని ఎక్కడుంచాలి, మనకి కష్టంలో మన ఇప్పుడు దాకా నా అనుకునే వాళ్ళు మనకి పరా అయిపోయారు, పరా అనుకునే వాళ్ళు మనకి మన కష్టంలో ఉండేటప్పుడు మనకి హెల్ప్ చేశారనే విషయాలు కూడా మనం తెలుసుకోగలుగుతామండి ఈ సంవత్సరన్నర కాలంలో. ఎందుకంటే ఈ రాహుకేతుల తాలూకా గ్రహ సంచారం మనకి సంవత్సరంన్నర దాకా ఉంటుంది. ఆ సంవత్సరన్నర కూడా మనకి అంటే సుమారుగా ఈ మే పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా మొదలయ్యి సుమారు రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు నాలుగో తారీఖు దాకా కూడా ఈ గ్రహాల తాలూకా మనకి అనేక రకమైన విషయాలు, అంటే ఒక చిన్న పిల్లాడికి పలక మీద మనం ఎలా నేర్పిస్తామో అ అలాగే ఇదిగో జీవితంలో నీకు ఈ కష్టాల్లోంచి నీకు ఎవరైతే నిన్ను బయటపడేస్తున్నారో చూసుకో, నీకు ఆరోగ్యం బాగోలేకపోతే నిన్ను పట్టించుకున్నవారు ఎంతమంది, పట్టించుకున్నవారు ఎంతమంది, నీకు నీ కుటుంబంలోని నీకు ఇన్ని బాధలు ఉండేటప్పుడు నువ్వు ఎన్నాళ్ళు సహాయం చేసావు కదా, ఇదిగో ఫోన్ చేయి, నీకు ఎవరైనా సహాయం చేస్తారేమో.
చూసావా, ఇది మనుషుల తాలూకా జీవితం. ఇది అంటే ప్రతీది కూడా మనకి పాఠాలు నేర్పేటట్టుగా మన జీవితంలో ఇప్పటిదాకా మనం ఏదైతే కళ్ళు మూసుకుపోయి మనం పనులు చేసామో అవన్నీ కూడా కనులు ఇప్పేటట్టుగా మన జీవితంలోని ప్రతి అడుగు కూడా ముందుకు వేసి మన జీవితాన్ని ఇంకా అద్భుతంగా, అంటే ఇప్పుడు దాకా ఎలాంటి మనం మోసపోయి చాలా మోసపోయామండి చాలా రకాలుగా. అది ప్రేమ విషయం దగ్గర నుంచి డబ్బు విషయం దాకా, ఆర్థిక పరమైన విషయాల దగ్గర నుంచి నా అనుకునే వారు వెన్నుపోటు పొడిచేదాకా, మన ఆస్తుల విషయంలోని ఇలా రకరకాలుగా మనల్ని అవమానాలు పరిచారు నలుగురిలోని, మన ఆస్తుల్ని లాక్కున్నారు, మనకి ఆస్తి అందనివ్వకుండా చేశారు. మన ముందే మన సహాయమే చేసుకుని వాళ్ళు అంత ఎత్తుకు ఎదిగి మన డబ్బు మనకి ఇవ్వడానికి విపరీతంగా ఏడిపించిన వాళ్ళు ఉన్నారు. మన ఇంట్లో వస్తువులు అపహరించిన వాళ్ళు కూడా ఈరోజు కోటీశ్వరులు అయిపోయి వాళ్ళు మనకి మంచి మాటలు చెప్పేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే మాత్రం ఈ వాళ్ళు ఎవరు, ఎలాంటి వారు, ఎవరు మంచి, ఎవరు చెడు, ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరన్నర కాలంలో కూడా చాలా చక్కగా అద్భుతంగా ప్రతి విషయం కూడా మనకి తెలియజేయడం జరుగుతూ ఉంటుందండి. అలాగే మరి ఇప్పుడు దాకా మనం నెగిటివే చూసాం, ఇక్కడి నుంచి పాజిటివ్గా కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటిదాకా కూడా మనం ఏవైతే ఇబ్బందులు పడ్డామో, ఏవైతే కష్టాలు పడ్డామో వాటి అన్నిటికీ కూడా మరీ ముఖ్యంగా పిల్లల కోసం అండి. మన జీవితంలో మనం ఏదైనా సరే నా అనుకునేది మనం ఏదైనా సాధించుకున్నాము, డబ్బు సాధించుకున్నాము, పరపతి సాధించుకున్నాము, కుటుంబ గౌరవాన్ని సాధించుకున్నాము, ఎవరైనా సరే మనల్ని వేలెత్తి చూపించకుండా మనం ఈరోజు కొంచెం ఆర్థికంగా నిలదొక్కున్నాము, ఇవన్నీ కూడా మనం ఒక పక్కన పెడితే మన ప్రాణ పంచ ప్రాణాలు కూడా మన పిల్లల భవిష్యత్తు కోసమే. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ జీవితంలోని, ఎందుకంటే పాపం పిల్లలకి ఒక గొప్ప డ్రీమ్ ఏంటంటే ఇక్కడ చదువుకుని దాని తర్వాత విదేశీ చదువులు చదువుకుందాం, అక్కడే ఉద్యోగం చేద్దాం అనేటువంటి ఎవరైతే అనుకుంటున్నారో విద్యార్థి విద్యార్థినులు వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరాల కాలంలో అక్కడ ఒక మంచి చదువు చదువుకోవడానికి, అక్కడ మంచి ఉద్యోగం సాధించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అనే చెప్పుకోవాలి. వాళ్ళు హ్యాపీగా సాధించుకోగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే వాళ్ళు అనుకునేటువంటి చదువు విషయంలో లేదు ఇక్కడే చదువుకుందాం, ఇక్కడే నీట్లోనే ఎంసెట్లోనో లేదంటే ఐఐటి జేఈ మెయిన్స్లోనే ర్యాంకులు సాధించుకొని ఇక్కడే ఒక మంచి క్యాంపస్లోనే మంచి సీట్లు వచ్చి ఇక్కడే కంప్లీట్ చేసి చదువు ఇక్కడే గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించుకుంటాం, ప్రైవేట్ ఉద్యోగాలు సాధించుకుందాం అనుకునేటువంటి విద్యా విద్యార్థులందరికీ కూడా ఇది ఒక గొప్ప శుభ పరిణామమే చెప్పుకోవాలి. వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలని వీరు సాధించుకోగలుగుతారు. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా వాళ్ళు ఎవరైతే ఎదురు చూస్తున్నారో తల్లిదండ్రులు పిల్లల కోసం మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడం, అలాగే వాళ్ళకి మ్యారేజ్ జరగడం, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. మరీ ముఖ్యంగా మనం కరోనా దగ్గర నుంచి కూడా ఆర్థికంగా చాలా కష్ట నష్ట బాధలు చాలా భరిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకి ఈ విశ్వావసునామ సంవత్సరం కూడా కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అలాగని మనకి ఈ అంటే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం క్రోధినామ సంవత్సరంలోనే ఇబ్బందులు పడ్డాం.
ఈ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలోని ఆల్మోస్ట్ జనవరి నుంచి అంటే ఏప్రిల్ నెలలో కూడా కొంతమంది ఇబ్బందులు పడ్డారు. డబ్బు విషయంలో ఇబ్బంది పడ్డారు. ఈ మే నెలలో కూడా మనకి కొంచెం బాగుంటుందేమో, ఎందుకంటే ఆర్థికంగా నిలబడతామని అందరూ అంటున్నారు. కానీ ఇంకా కూడా ఇంకా ఇప్పుడు, ఇంకా ఇప్పుడు, ఇంకా ఇప్పుడు ఎందుకంటే మన మీద ఈ గోస కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనం అనుకున్న పనులు కూడా సాధించుకోలేకపోతున్నాం. మన మీద ఏదైతే ఏడుపు ఏడుస్తున్నారో ఈ అందరూ కూడా ఏడుపు వల్ల కూడా మనం అనుకునేటువంటి లక్ష్యాలను మనం సాధించుకోలేకపోతున్నాం. పోతే పోనీ ఎవరు కర్మకు వాళ్ళే పోతారు, వాళ్ళు ఎవరి జీవితం వాళ్ళది. మనం ఏదో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎప్పుడు కూడా బతుకుతున్నాం. రామ రామ రక్షించు శరణు శరణు అనుకుని మన జీవితాన్ని మనం ఏదో రకంగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం అనుకుంటున్నప్పటికీ కూడా కరోనా దగ్గర నుంచి కూడా ఒక బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టు ఆర్థికంగా చాలా దెబ్బలు చాలా దెబ్బలు చాలా దెబ్బలు తింటూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరాల కాలంలో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం. అలాగే కొంచెం డబ్బు ఇప్పుడు దాకా కూడా సంపాదిస్తున్నాం, సంపాదించడం లేదంటూ లేదు, సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుండడం, ఒక రూపాయి కూడా మిగలకపోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడి నుంచి కూడా డబ్బుని మన ఖర్చులు పోను ఆదా చేసుకోగలుగుతాం. అంటే మన ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం కానీ, వాహనాలు మార్పు చేసుకోవడం కానీ, ఇంటికి పెట్టుబడులు పెట్టడం కానీ, ఇల్లు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడం కానీ, లేదంటే స్థలం కట్టుకోవడం కానీ, లేదంటే ఫ్లాట్ అడ్వాన్స్లు ఇవ్వడం, ఈఎంఐలు కట్టుకోవడం, ఇలా అన్ని రకాలుగా కూడా మనకి కొంచెం చెయ్యి కొంచెం కదిలే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉందండి. మరీ ముఖ్యంగా కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం పిల్లల కోసం బంగారం కానీ, పిల్లల కోసం స్థలాలు కానీ కొనుక్కునే అవకాశం కూడా వాళ్ళ అదృష్టానికి చాలా కొదవలేదు. పిల్లలకైతే మాత్రం పిల్లల అదృష్టానికి కొదవలేదు. వాళ్ళ అన్ని వాళ్ళ కోసం మనం ఏదైతే పని మొదలు పెడతామో మన కోసం మనకి ఎప్పుడు ఏది జరగదండి. మన పిల్లల కోసం ఏదైతే అనుకున్నామో వెంటనే ఆ పని టక్కుమని పూర్తి అయిపోతుందండి. అది ఇప్పుడు మిధున రాశి వాళ్ళలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ, అద్భుతమైనటువంటి ప్రారంభం మనకి ఈ నెల నుంచి కూడా మొదలైపోతుంది. ఎందుకంటే పిల్లల కోసం మనం ఏదైతే ప్రయత్నాలు చేస్తుంటామో, పిల్లలకు గ్రాండ్గా ఫంక్షన్ చేద్దాం అనుకుంటా, కానీ చేతిలో చిల్లి గవ్వడం, ఆ సమయానికి డబ్బు చకచకమని చేతిలోకి వచ్చి రావడం, ఫంక్షన్ అంతా అంగరంగ వైభవంగా జరగడం. అలాగే పిల్లల కోసం మనం ఏదైనా సరే ఉద్యోగ అవకాశాల కోసం, లేదంటే వాళ్ళ చదువుకి డబ్బు మనం ఎలాగా పాపం చదివిద్దాం, ఆ సమయంలో డబ్బు కట్టగలుగుతామా కట్టలేమో, ఏదో ఒక రూపాయన అప్పో సొప్పో ఎవరో సహాయం చేయడం, ఏదో రకంగా వాళ్ళ పనులైతే మాత్రం ఆగవండి. చాలా చక్కగా ఆ పనులన్నీ సాగిపోతాయి. ఇది కూడా చాలా ఒక రకమైన అదృష్టం అనే చెప్పుకోవాలి పిల్లలందరికీ కూడా. అలాగే ఇటు మన ఆర్థికంగా స్థిరపడడం, ఇటు పిల్లల పరంగా కూడా చాలా బాగుండడం, మరీ ముఖ్యంగా ఆరోగ్యం. మనకి కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో మరీ థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం ఆరోగ్యపరంగా.
ఆరోగ్యం కూడా కుదుటపడే ఆరోగ్యం కూడా బాగుండే అవకాశాలున్నాయి. అలాగే ఇటు తల్లిదండ్రులకు గాని, ఇటు భార్యకి గాని అందరికీ కూడా వాళ్ళు అనుకునేటువంటి పనుల్లో ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా సాగుతాయండి. మనకందరికీ తెలిసిందేనండి. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా పక్కన పెట్టి, మన జీవితం కోసం కూడా మనం మాట్లాడుకున్నట్టయితే మాత్రం, ఏ రోజైనా సరే ఒక మంచి బట్టలు కొనుక్కుందామని మనం ఏ రోజైనా ఆలోచించామండి? లేదు. ఏ రోజైనా ఒక బంగారు ఉంగరాలు పెట్టుకుందామనో, బంగారం చైన్ వేసుకుందామనో, ఒక ఒక పది రోజులు మనశ్శాంతిగా ఎక్కడికైనా సరే క్యాంపు వెళ్దాము. ఏ ఏదైనా సరే మనం కొంచెం డబ్బనేది బాగా ఖర్చు పెట్టుకొని ఎంజాయ్‌మెంట్ చేద్దాము. ఇలాంటి మన జీవితం కోసం మనం ఏ రోజైనా సరే అనుకున్నాం. అనుకున్నప్పటికీ కూడా మన వెనకాతల ఉండేటువంటి బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, ఇటు చెల్లెళ్ళు మ్యారేజ్‌లు అవ్వచ్చు, అక్కలను చూసుకోవడం అవ్వచ్చు, అన్నదమ్ములు చదివించుకోవడం, అన్నదమ్ముల కోసం, ఉద్యోగాల కోసం, ఇంటి కోసం, ఇల్లు, అమ్మ, నాన్న, కుటుంబం, గౌరవం, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత భార్య, పిల్లలు, పిల్లల్ని చదివించుకోవడం, ఈ కుటుంబం అంతటిని కూడా మనం ఈడ్చుకురావడం, ఇలా జీవితం అంతా కూడా టోటల్‌గా సాక్రిఫైస్. మన లైఫ్ మిధున రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే మన జీవితం కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించుకోకుండా, ఈరోజు మన ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి కోసం కూడా ఈ మనం అంటే అంత డబ్బు సంపాదించుకోగలుగుతున్నాం. అన్ని పరపతుంది, గౌరవం ఉంది, అన్నీ ఉన్నాయి. బయటికి చాలా చక్కగా నవ్వగలుగుతున్నాము. కానీ లోపల ఇన్నర్‌లో మనం ఎప్పుడైనా సరే మన కోసం, నా జీవితంలో నా కోసం నేను ఏం చేసుకున్నాను అంటే మాత్రం అది ఎప్పటికీ కూడా ఒక క్వెషన్ మార్క్‌గానే ఉండిపోతుంది. మన జీవితంలో మన బ్రతికేది మన పంచప్రాణాలు ఎక్కడున్నాయో తెలుసా అండి? మన పిల్లల మీదే ఉంటాయి. మిధున రాశి వాళ్ళ యొక్క పంచప్రాణాలు ఎక్కడుంటాయి అంటే పిల్లల మీదే. వాళ్ళకి ఎలాంటి కష్టము రాకూడదు. నేను పడ్డ కష్టాలు ఎప్పుడు కూడా వాళ్ళు పడకూడదు. నేను పడ్డటువంటి బాధలు వాళ్ళు ఎప్పుడూ పడక పడకూడదు. ప్రతి రూపాయి, రూపాయి, రూపాయి కూడపెట్టి వాళ్ళకి మంచి సంబంధం చూసి, మంచి అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేసి, వాళ్ళు ఆ ప పిల్ల పాపలకి సుఖ సంతోషాలతో ఉండి, వాళ్ళకి పుట్టిన పిల్లలకి కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన జీవితం అనేది వాళ్ళని చక్కగా చూసుకోవడం అనేది మాత్రం మన జీవితంలో మనం చాలా ఆనందకరమైనటువంటి విషయాలనేది మాత్రం మనం చెప్పుకోవచ్చండి. అలాగే మిధున రాశుల పిల్లలు కూడా తల్లిదండ్రులంటే అపారమైనటువంటి ప్రేమ అండి. ఇది మాత్రం మనం ఎంత చెప్పుకున్నా తక్కువ. ఎందుకంటే తల్లిదండ్రులను వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం అవ్వచ్చు, వాళ్ళ కష్టాల్లో ఉండేటప్పుడు వాళ్ళు చూసే విధానం అవ్వచ్చు. ఇదంతా కూడా మన తల్లిదండ్రులు మనకిచ్చినటువంటి డిసిప్లిను మన పిల్లలకి ఇవ్వడం, ఆ పిల్లలు మనల్ని గౌరవించడం, ఆధ్యాత్మికమైనటువంటి అడుగులు వేయడం, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఇదంతా కూడా జీవితం అంతా కూడా చక్కగా వెళ్ళిపోతా ఉంటది. కానీ మనల్ని ఎవరైతే మోసం చేస్తుంటారో, మనల్ని ఎవరైతే కష్టపెడుతుంటారో అదంతా కూడా భగవంతుడు చూస్తూ ఉంటుంటాడు. ఎవరి కర్మకి వాళ్ళు అనుభవించక తప్పదు. ఇదొక్కటి మాత్రం గ్రహించండి. ఎందుకంటే మన మీద ఎంతమంది ఏడ్చినా, మన మీద మనల్ని ఎంతమంది అవమానాలు గురి చేశారు, మనల్ని ఎన్ని కష్టాలు పరిచారు, మనల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా మనం పడిపోతున్నప్పుడు మనల్ని చూసి అవహేళనగా నవ్వారు. ఈ రోజు మళ్ళీ మనం పడితే పడి లేచినటువంటి కెరటంలాగా ఈ రోజు మనం నిల్చున్నాము అంటే మాత్రం అది మన కష్టంతో నిల్చున్నాము, మనకి ఆ భగవంతుడి తోడుతో నిల్చున్నాము అనేది మాత్రం మనం ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాలండి. అలాగే మీరు ఎప్పుడు కూడా అంటే మనకి కొన్ని చిన్న చిన్న గండాలు ఈ సంవత్సరాల్లో ఉన్నప్పటికీ కూడా అది నీటి గండం అవ్వచ్చు, వాన గండం అవ్వచ్చు, జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు, బళ్ళు మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్లు పెట్టుకోవడం, కార్లో వెళ్ళేటప్పుడు బెల్ట్ సీట్ బెల్ట్ పెట్టుకోవడం, అలాగే మన ఇంట్లోంచి బయటకి ఎప్పుడు వెళ్తున్నప్పుడు కూడా మీ అన్న ఇష్ మన ఇష్టదైవం, మనకి మన ఇష్టదైవం శ్రీరాముడు అవ్వచ్చు, హనుమంతుడు అవ్వచ్చు, ఈశ్వరుడు అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు, దుర్గాదేవి, ఎవరైనా సరే మన ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా మన కులవైపుని మనం పూజిస్తూ ఉంటాం కదండి, దీపధూప నైవేద్యాలు చేస్తూ ఉంటాం కదా. అలాగే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం బొట్టు తీసుకొని ఎప్పుడు కూడా అమ్మవారిని దర్శించుకోవడం, మన ఇంట్లో కులదైవాన్ని దండం పెట్టుకొని మీరు చేయండి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతారు, సక్సెస్ సాధించుకోగలుగుతారు. మనం అనుకున్నటువంటి పనుల్లో ప్రతి దాంట్లో కూడా విజయం సాధించి అలాగే గండాల నుంచి కూడా బయటపడే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. అందుకే మీకు ఎప్పుడు చెప్తుంటాను, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు కూడా మనసులో చే చదువుతూ ఉండండి, అమ్మవారిని ఎప్పుడు స్మరిస్తూ ఉండండి, భగవంతుని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండడం వల్ల మన జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు ఇవేది తప్పించుకోలేము. కానీ తప్పించుకున్నప్పటికీ కూడా అవి మన మీద ఎక్కువ ప్రభావితం చేయకుండా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని, మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంటాడండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు చాలా చెప్పుకోవాలి, టైం సందర్భం లేనప్పుడు మనం చెప్పుకోలేకపోతున్నాం. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.